ఇక్కడ పండు అంటే నువ్వు పండు చెప్పు ఎవరు నువ్వు కోనే చొక్కంటే కోనే పండు కోనే చెప్పు అనే పండు కడుకోవాలా అవును ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దు ఆడే పండుగ నేను ఏంటి שאיתי. זה, דני! మా దగ్గర పనిచేస్తావా నేను ఎవరి దగ్గర చేయను పని ఏంటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కావు మ్యాటర్ సీరియస్గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే పేరు ఆకేదైతే భయం ముందేసి ఇంకొకటి ఉంది చావుకి భయపడకూడదు ఈడవడు ఏ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు పెద్ద పని ఇంకా నాకు భయం లేదు అని చెప్పడానికి ఇది ఎగ్జాంపుల్ ఈ ఎందుకు కొట్టానంటే ఇందాక నన్ను రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు కాలు ఎది పట్టుకుని కొంచెం ఎక్స్ట్రా చేసి అలా తాకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎలా హీరో నువ్వు నాకు నచ్చవురా అనే అవర్తిది కొంచెం తగ్గు మోనా గన్ను అలవాటుందా బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడట్లేదేటి వీడికి బలుపెక్కు మనకి క బాదుల్ దరిందా ఏయ్ అరవకో మొన్న నాకే లగే కాలింది బాబు ధర్మం చేయండి బాబు బ్రేక్ఫాస్ట్ చేయలేదు తలవయ్యా లే లే ఇట్స్ ఓకే పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు చచ ధర్మం చేయండి బాబు గొంత కారిపోతున గుลกొచ్చుకో డబుల్ లేవు పరాపా ఓకే లే లే ఎవరు అడిగారు నిన్ను ఎవరు అడిగారురా ఏయ్ అరంటౌంట్రా యు రిస్పెక్ట్ కాల్ దించుకిదకే ఏంట కాల్ తీసేది ఈ నలసక్క అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు ఈ గుడ్డు అని అడిగాడు లేదన్నాడు చీ కొట్టాడు వాళ్ళు తిట్టనే పెడతాను నువ్వు ఎవడన్నా నన్ను పొమ్మడి మరి ఏంటి అత్తి బొచ్చా నువ్వు చెప్పడం కాదు నేను చెప్తాను ఓ నువ్వు చెప్పడం అంటే థ్యాంక్స్ మేడం మీకు మంచి మొగ్గులు దొరకాలండి ఎటువంటి నీచి కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేర కడతాము పట్టప్ట పేరేంటి శృతి శృతి ఎక్కడికి వెళ్తున్నావు కేర్ఫుల్ కేర్ఫుల్ ఎరోబిక్స్ క్లాస్ కి ఎరోబిక్ క్లాస్ కా ఎందుకు ఎరోబిక్ క్లాస్ కి బానే ఉన్నావుగా సర్ ఐ హావ్ టు గో ఇంతకు ముందు పోలీస్ స్టేషన్ కి వచ్చావా లేదు సర్ వస్తావా ఎక్స్క్యూజ్ మీ ఎక్కడ ఉంటావు ఎందుకు సర్ ఏయ్ పోలీస్ అడ్రస్ రాసి ఓకే అట్లా రాసి ఎందుకు సార్ పోలీస్ ఆనంద్ సార్ బ్రిటిష్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టుకెళ్ళిపోయారని ఓ ఏడుస్తూ ఉంటారా మన వాళ్ళంతా దాని పేరేంటి కోహినూర్ డైమండ్ సార్ ఎవరు చెప్పాడరా బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారని అదిగో రోడ్డు మీద తిరుగుతోంది కోహిను డైమండ్ శరీరం స్త్రీ సాంగత్యం కోరుతుందిరా రే అమలాపురం ఇది హైదరాబాద్ చల్ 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 మసాజ్ పార్లర్కి వెళ్ళాలి చల్ వేయాల్సింది ఎవరిని నారాయణ మనిషిని రే ఆ చెప్పనా అడ సందు మలుపు తిరగగానే చెప్పరా ఇంకా రాలా రాగానే చెప్తా

వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను మీరు ఇక్కడ వేసి గన్ను అక్కడ దొరికింది మీకు ఇద్దాం తీసుకొస్తున్నా ఎక్కడ దొరికింది అదిగో అక్కడే ముందేదో బొమ్మ అనుకున్నాను చూస్తే బరువుగానే ఒరిజినల్ అండి ఎక్కడ ఉంటాడు ఇక్కడే కాలనీలో ఉంటాను ఈ టైంలో ఎక్కడికి వస్తున్నావు రా సినిమా సినిమా రాయిట్ రా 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 మీరు చెక్ చేయండి రా చెయ్యాలి అయితే నేను వెళ్తున్నాను ఎంతసేపు వెయిట్ చేయాలి అవతల మాకు బోల్డ్ ఉన్నాయి చెప్తే నీకు కొడతారేంటి అవతల మాకు పనులు నేను చెప్పాను కదా ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా ఏదో గన్నె దొరికిందని ఇచ్చాం నన్ను పట్టింటా ఏంటి అరుస్తున్నావు ఏ అమ్మాయి ఇది వెళ్ళిపోయింది సార్ సో ఏంటి సో ఏం జరుగుతుంది ఎవరో రోడ్ మీద గందొచ్చి తీసుకొచ్చి ఇచ్చాను సార్ ఈయన ఆన్ ది బెస్ట్ చంపింది వాళ్ళే కానీ చంపించింది మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యే పాల్లేటే వాడికి క్యాలీ ఫైవ్ ఫుల్ సపోర్ట్ ఉంది ఏంటి హాలి బై గట్ సపోర్ట్ హాలీ గారి గడిపీక్ వస్తాను ఖచ్చితంగా కొస్తాను వాడి పీక్ సిటీలో ఈ నారాయణ పేరు ఒక్కటే వినిపించాలి ఆ పేరు విన జనాలు భయపడాలి ముందా బాల్ రెడ్నిస్ సార్ వస్తున్నారు నమస్తే మా ఊరికి నాలుగు రోజుల నుంచి కరెంట్ లేదయ్యా మూర్తి సార్ ఆ పాయింట్ నోట్ చేసుకో అలాగే సార్ అయ్యా చెప్పండి మా అబ్బాయికి కొంచెం చెప్పు చేసింది ఆపరేషన్ సార్ మేము టీటివెనింగ్ సార్ రారా సార్ బాలరెడ్డిని చంపింది నేనే ఎందుకు చంపారు పాత కక్షలు వాడికి నాకు పడదు అందుకునే సార్ ఇంకా నలుగురు ఎమ్మెల్యేలు చంపి అప్పుడు లొంగుతా ఈలో పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేస్తే ఏంటే పోలీసులు అరెస్ట్ చేసింది మన వాడిని చంపా ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉన్నారో ఎంపీ కేరు నేను అనుకున్నది చేస్తా అప్పటి వరకు ఏ పోలీసోడు అంత కూడా పబ్లిక్గా టీవీలో మాట్లాడుతున్నాడు పోలీసులపై ఛాలెంజ్ కూడా చేస్తున్నాడు దీనికి మీరేమంటారు వాడిని అరెస్ట్ చేసే బాధ్యత మీకు లేదా సార్ మా విషయం పక్కన పెట్టండి కానీ మీరు మాత్రం కెమెరా పట్టుకొని వాడి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు మా దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు ఏ మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా క్రిమినల్స్ని టెర్రరిస్ట్లని సీక్రెట్గా ఎలా అప్రోచ్ అవ్వాలి ఎలా కలవాలో మీకు తెలుసు విరప్పని పట్టుకోవడానికి మేము నానా సంఖ్యలో నాకుతుంటే విరప్పని ఇంటర్వ్యూ తెస్తారు మీరు మధుసన కోసం మే తిరుగుతుంటే మీరు మధుసన ఇంటర్వ్యూ తెస్తారు మీ లో పాపులారిటీ కోసం ఛానల్స్ పాపులారిటీ కోసం మీ గొడవ మీదే మీరే కాదు ఏ ఒక్కడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యాయి హేకేకా డిపార్ట్మెంట్ మాది పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పటికైనా పట్టుకోనిది మేమే పట్టుకున్నప్పుడు చెప్తాం బయలుదేరండి